కానీ కాస్త గవర్నమెంట్ మార్పు తర్వాత కాస్త ప్రశాంతత కనిపిస్తూ ఉంది కదా. సో నిజంగా ప్రజాస్వామ్యం
దేనిలో ప్రశాంత్? ఇప్పుడే టూ మంత్స్ అయింది కదా ప్రజాస్వామ్యం.
కొంత మార్పు అయితే కనిపిస్తలేదా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
హండ్రెడ్ పర్సెంట్ గత ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు ఉంటుండే. వాళ్ళు ఇప్పుడు కేటీఆర్ అయితే గాల్లో నడుస్తుండే. నా నేనే నాది నా అహంకారం, హిట్లర్ పాలన అంటే వాళ్ళు వాళ్ళకి అపాయింట్మెంట్లు కూడా దొరికే పరిస్థితి లేదు. ఇవాళ కూడా ప్రజావాణి ఏం పెట్టారు కదా వీళ్ళు, మంచిగా పెట్టారు.
అవునవును.
అట్లాంటి ప్రజలకు చేరువయ్యే పనులు చేయడం మంచిదే. మేము కూడా ఆపోజిషన్లో ఉండి కూడా మేము మెచ్చుకుంటాం. కానీ మీరు మీరు లోపల మళ్ళీ ఒకటే ఇలా స్కాములు బయటికి తీయలేదంటే మాత్రం ప్రజలు చీత్కరించుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే, కేటీఆర్ అంటా ఉండు పులి బయటికి రాబోతా ఉంది, కేసీఆర్ అంట బయటికి రాబోతా ఉండంట పులి.
జూలో పెట్టుకోమనండి పులి. పులి ఏంది పులి? మనుషులు మింగ నీకు వస్తున్నట్టునా? ఆల్రెడీ పదేళ్ళు మింగింది సరిపోలే. ఈ పులిలు సింహాలు మేము మస్తు సర్కస్లలో ఆడించినాము, మా ఫామ్ హౌస్లలో ఆడించినామండి. అవన్నీ వేస్ట్ డైలాగులు. ఆల్రెడీ పులిని చీ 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 అని ఎలగొట్టిర్రు, ఫామ్ హౌస్కి పరిమితం చేసిర్రు పులిని.
కానీ పులి రెస్ట్ తీసుకొని మళ్ళీ బయటకు వస్తావు.
ముసలి పులి ఇంకేం ఇంకేం రెస్ట్, ముసలి పులి ఉరక శాత కాదు, నడవ చేత కాదు. అయిపోయి ఆ పులి పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది. ఇక బీఆర్ఎస్ ఇక జీవితంలో రాదు, ఇక ఇక్కడ గవర్నమెంట్లో బీఆర్ఎస్ రాదు.
కానీ కేటీఆర్ ఒక ఆలోచనకు వచ్చిండు, ఏ తప్పిదాలు అయితే మేము చేసినామో అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు, సో ఆ తప్పిదాలు జరగవద్దు, తప్పైంది ప్రజలారా అవసరమైతే అని కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అధికారం కోసం రోజు వచ్చి వందల మంది కాలు మొక్కుమంద మొక్కుతారు, మళ్ళీ అదే అధికారం రాగానే కాళ్ళు గుంజుతారు. అలా నమ్మే పరిస్థితిలో లేరు ఇవాళ. ఇవాళ ఇవాళ
సో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు కనుక అనుకున్న స్థాయిలో అమలు చేయకపోతే అరే కేసీఆరే ఉంటే బాగుంటుండే అన్న ఆలోచన.
bjp అప్పుడు bjp కి వస్తుంది. ఆల్రెడీ వీళ్ళకి పదేళ్ళు ఇచ్చిర్రు, bjp వస్తుంది. నెక్స్ట్ గవర్నమెంట్ కూడా bjp గవర్నమెంట్.
కానీ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా వాస్తవాలు మాట్లాడుకుంటే మీకు ఇద్దామని ప్రజలు రెడీగా ఉండే, కానీ మీరు వద్దనుకున్న మాట వాస్తవం కదా.
చెప్తున్నాం కదా, మేము వద్దనుకునేది ఏం లేదు. ఏవో కొన్ని లోపాలు జరుగుంటాయి. ప్రజలు మాకు జూటకోరు మాటలు రావు, ప్రజలను మభ్య మభ్యపెట్టే మాటలు రావు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు కదా ఆరు గ్యారంటీలు, ఇది ఎన్ని రోజులు అమలు చేస్తారో చూద్దాం. మళ్ళీ తర్వాత నువ్వు నేను కూర్చొని మాట్లాడదాం, వన్ ఇయర్ తర్వాత కూర్చొని మాట్లాడదాం.
సో టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా భారతీయ జనతా పార్టీ జెండా కోసం పనిచేస్తారా, లేకపోతే కా ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలోకి?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడైతే ఏం ఆలోచన లేదు, నాకైతే ఏం ఇంట్రెస్ట్ లేదు. నేను హిందుత్వం గురించి మా పోరాడతా కాబట్టి నేను bjp లోనే ఉంటాను.
కానీ జహీరాబాద్ నుంచి మీరు అనుకున్న ఆ సెగ్మెంట్ నుంచి చాలామంది టికెట్ ఆశిస్తారు. రచనారెడ్డి అడ్వకేటు, సంగప్ప గతంలో ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఆయన, ఇట్లా చాలామంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. కానీ వాళ్ళని కాదని చెప్పి chikoti praveenకి ఎందుకు టికెట్ ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
chikoti praveen ఒక సేవాభావం కలిగిన వ్యక్తి, దైవభక్తుడు, గోసేవకుడు. ఇలా ప్రజల మంచి చెడ్డ చూసుకోగలుగుతాడు, ఇలా ప్రజల వెంబడి ఉండగలుగుతాడు. నన్ను ఉంటే నేను పోయి వారం రోజులు గుడిసెల వండమంట వంట, గుడిసెలు తినమంట తింటా, నాకు భేదాలు ఏం లేవు. నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే లీడర్ని. ఇవాళ నేను రాజకీయాలకు రాకముందుకే నా ఇంటికి ఎవరు వచ్చినా ఖాళీ చేతితో పోతుంది, ఏ అవసరం వచ్చినా ఇలా నేను స్పందిస్తా. ముఖ్యంగా హిందువుల పట్ల ఎక్కువ స్పందిస్తా, హిందువులపై దాడిని ఖండిస్తూ స్పందిస్తా. సో అదొక క్వాలిఫికేషన్ చాలు.
నేను అక్కడ నాకు దునియా మంది అభిమానులు ఉన్నారు, అందరూ కూడా నన్ను ప్రజలు కోరుకుంటూ రావాలని చెప్పి. సో ప్రజలు కోరుకుంటే మరి పార్టీ ఇవ్వాలి, ఆలోచన చేయాలి, మరి చూద్దాం ఎట్లయితే.
ఇప్పుడు జహీరాబాద్ ప్రజలు అనుకుంటారా chikoti praveen బరిలో ఉండాలని?
అబ్సల్యూట్లీ తెలంగాణలో ఉన్న ప్రతి నైంటీ పర్సెంట్ ప్రజలకు నేను ఇష్టం. జహీరాబాద్, ముఖ్యంగా జహీరాబాద్ యువతరం, ఈ ప్రజలు మాత్రం ప్రవీణ్ అన్న రావాలని చెప్పి గట్టి నిశ్చయంతో ఉన్నారు. మరి పార్టీ ఏం చేస్తుందో చూడాలి. ఏదన్నా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి.